మంగళవాడు పిల్లి గడ్డం కొరిగాడంట. అలా ఉంటే నేను చేసే పనులు ఒక్కొక్కసారి. సో పొద్దు పొద్దున్న అయితే వచ్చాము, అప్పటికి మార్కెట్ కూడా తీయలేదు, ఒక చిన్న పని ఉండింది అనమాట అక్కడ. సో ఇంక అందుకైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత పని చూసుకొని వెళ్ళిపోవాలా, అలా కాకుండా అక్కడ ఈ బటర్ఫ్లై టాప్స్ అయితే అమ్ముతూ ఉన్నారు. ఇది ఆన్లైన్లో మనకు cost six hundred, eight hundred, nine hundred రకరకాలుగా ఉన్నాయి కదా, అవైతే త్రీ త్రీ ఫిఫ్టీ అమ్ముతూ ఉన్నారని చెప్పి ఇక తీసుకున్నా. అంటే నాకు అవసరం లేదు కానీ తీసుకున్నాను. ఇది ఎక్కువ రేట్ ఉంది ఆన్లైన్లో అని చెప్పి మా వారికి ఏదో కహాని చెప్పి తీసుకున్నా. ఇక నేను పైన వేసుకున్నా కదా దుప్పటా టైపు, అది కూడా హండ్రెడ్ రూపీస్ అది తీసుకున్నాను అనమాట. ఇంకొక టాప్ మీద చేస్తే అదేగా తీసుకుంటాను మా వారు అనేసరికి సైలెంట్గా వచ్చా. ఇంకా పూజ అక్కడ వస్త్రలతలో ఒక చిన్న గుడిలు ఉంటాయండి, అక్కడైతే దండం పెట్టుకున్నాం. సో ఇంకా నైటీస్ అయితే తీసుకుందామని చూశాను కానీ నేను వచ్చానే కానీ ఆ షాప్ కూడా క్లోజ్ చేస్తుంది అనమాట. మరి అంతే, మరి ఆ ఏ పని మీద వస్తే ఆ పనే చేసుకోవాలి కదా. ఇక రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇల్లు గుమ్మాలంతా ఊడ్చేసాను. చూసారా మంచం సందులో ఎంత చెత్త ఉందో, వదిలేశాను. ఈ మధ్య మంచం జరపలేదనమాట. ఇంకా ఫైనల్గా ఇల్లు క్లీన్ చేసి ఎర్రకంది పప్పుతో పప్పుచారు వేసుకొని తినేసాము. ఇంక అప్పటికే టైం అయితే రెండు అయిందనమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.